బాబు, మా బాబు పేరు పాలి అంచు, మా పాప పేరు కీర్తన, మా ఆవిడ పేరు శ్రీలత. ముగ్గురిని వరుస పండ కూర్చుండి పెట్టిన, కూర్చునేటోడు మాట చెప్పిన, కొడుకా పాలి అంచు, కీర్తన, శ్రీలత, ఒరే కొడుకా, ఒరే కొడుకా పాలి అంచు, ఒరే కొడుకా, పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే, పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే నన్ను ఇంట్లేసి తాళం వేసి ఆదివారం నాడు చర్చికి పోయి ఆరాధన మొత్తం అయిపోయినాక నిమ్మలంగా వచ్చి ఓ సాపల దుట్టి నన్ను అక్కడ వారేరే కొడుకా, నేను చచ్చి నన్ను చర్చికి పోకుండా ఉండొద్దురా అని నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. నీ సాక్ష్యం అట్లుందా? వినండి, వినండి, వినండి. మీ సప్పట్లదు దుంపట్లదు పొట్టు నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. అక్క నీ సాక్ష్యం అట్లుందా? మొక్కలు వస్తే గుడికి రావు, సరిజరం వస్తే గుడికి రావు, ఎండ కొడితే గుడికి రావు, వర్షం వస్తే గుడికి రావు, చుట్టాలు వస్తే గుడికి రావు. ఆ, నాట్లకేం ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి సర్ది కట్టుకొని ఆరు గంటలకు ఉరుకుతుంది. గుత్త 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 ఏడు ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి వండుకొని ఆరు గంటలకు ఉరుకుతుంది. ఏడికి ఏడికి గుత్త గుత్త. చర్చికేమో పన్నెండు గంటలకు వస్తుంది, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ. గుత్తకి ఎట్లా ఉరుకుతుంది? నాటు మీద అంత శ్రద్ధ లేదు. ఆదివారం నాడు మందిరం వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ గుత్త? ఆదివారం నాడు పది గంటల కారు అంటే పన్నెండు గంటల పది గంటల పది గంటల కారు అంటే పదిన్నరకు వస్తుంది ఎమ్మెల్యే. ఆ మెడకి ఇట్లా బోర్డేయాలి. మీ అనిల్ కుమార్ గారు చూసుకుంటాడు. అమ్మో ఎమ్మెల్యే వచ్చింది పదిన్నరకు, ఎంపీ వచ్చింది పదకొండు గంటలకు, కలెక్టర్ వచ్చింది పదకొండున్నర, సీఎం వచ్చింది పన్నెండున్నర, రాష్ట్రపతి ఆమెన్.